నాకు వ్యూస్ రావట్లేరు, సబ్స్క్రైబర్స్ రావట్లేరు, ఏం చేయాలి? మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడితే కనుక మన ఛానల్ monetization అవ్వదో కూడా చెప్తానండి. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటిదంటే చాలా మంది కొన్ని వీడియోస్ అయితే నేను చూస్తూ ఉంటానన్నమాట. సిస్టర్ నాకు వ్యూస్ రావట్లేరు, సబ్స్క్రైబర్స్ రావట్లేరు, ఏం చేయాలి ఏంటిదని కొన్ని ఛానల్ కింద చూసాను. అలానే నాకు కూడా 2-3 కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడితే కనుక మన ఛానల్ monetization అవ్వదో కూడా చెప్తానండి. ఇలాంటి వీడియోస్ అయితే అస్సలు పెట్టకండి. నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. నేను ఇంకో వీడియోలో కూడా చెప్పాను అనమాట. ఇలాంటి వీడియోస్ కనుక మీ ఛానల్లో ఉన్నట్లయితే monetization apply చేసేటప్పుడు monetization అనేది మన ఛానల్కి ఇవ్వరండి. సో ఏంటిదంటే ఫస్ట్ చెప్పాను కదండి, నేను 2-3 వీడియోస్లో అయితే చెప్పాను. ఫస్ట్ ఒక కొత్తగా ఛానల్ నేమ్ అంటే డిఫరెంట్గా నేమ్ ఉండాలి, కొత్తది మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి, అలానే కొత్త కొత్త కంటెంట్ని చూస్ చేసుకోండి. అప్పుడు కంపల్సరీగా మీకు వ్యూస్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ అనేది వస్తారండి. ఫస్ట్ వచ్చేసి మనకు వ్యూస్ రావాలంటే మన తమిళం బాగుండాలి, తమిళన్ అట్రాక్టివ్గా ఉండాలి. అలానే వీడియో అనేది మరీ లెంత్ ఉండకూడదండి. 8 మినిట్స్ కంటే ఎక్కువ ఉండాలన్నమాట. మరీ లెంత్ ఉంటే కూడా చాలా మంది చూడరు. అదండి, 8 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టండి లాంగ్ వీడియో చేసేవాళ్ళు. అదేవిధంగా ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందని చెప్పాను కదా, సిస్టర్ నీ ఛానల్ని చూసానండి నేను, నీ ఛానల్లో లాగ్స్ ఉన్నాయన్నమాట. అదే విధంగా షార్ట్స్ కూడా బాగానే ఉన్నాయండి. ఏంటిదంటే ఇప్పుడు ఆడియన్స్ ఏంటిదంటే ఎక్కువగా లాగ్స్ చూడట్లేరండి. నా ఛానల్లో కూడా లాగ్స్ ఉంది చూడండి, అసలు వ్యూసే లేవన్నమాట. మీరు ఏం చేయండి అంటే ఒక కొత్త కొత్త కంటెంట్ని చూస్ చేసుకోండి. అంటే ఇప్పుడు హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఏం చేయాలి, హెయిర్ ఫాల్ తగ్గడానికి ఏం చేయాలి, స్కిన్ గ్లోగా రావాలంటే ఏం చేయాలి, ఇలాంటి ఒక 2-3 వీడియోని ఒక కొత్త కొత్త కంటెంట్ని చూస్ చేసుకోండి. ఒక్కొక్క వీడియో పెట్టండి. ఈ కంటెంట్కి అంటే ఈ పెట్టిన వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయో, మీ లాగ్స్కి ఎన్ని వ్యూస్ వస్తాయో అప్పుడు చూసుకోండి. మీ ఈ పెట్టిన కంటెంట్కి ఎక్కువగా వ్యూస్ వచ్చినట్లయితే ఇలాంటి కంటెంట్ని ఫాలో అవ్వండి. అప్పుడు కంపల్సరీగా వ్యూస్ వస్తుంది. అలానే మీకు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారండి. ఇదండి నేను చెప్పేది. అదే విధంగా ఒక సిస్టర్ ఏం చెప్పిందంటే షేర్ చాట్లో నుంచి వీడియో పెట్టొచ్చా అని చెప్పింది. ఇలాంటిది పెట్టకండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఏదైనా మూవీ వస్తే చాలండి, కొత్తగా సాంగ్స్ వస్తే అంటే ఏదైనా సాంగ్స్ ట్రెండింగ్లో వస్తే చాలు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఏదైతే వచ్చిందో అందరు ఇంకా అదే చేస్తూ ఉంటారు, అందరు ఇంకా అదే చేస్తూ ఉంటారు. ఇంకా అది కొత్తగా అదే ట్రెండింగ్లో ఉంది కదా అని ఇంకా వాళ్ళది డౌన్లోడ్ చేసి మన ఛానల్లో పెట్టేసుకుంటే మాత్రం మనకు నిజంగా చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంటుందండి. మనం ఎంత కష్టపడింది కూడా మొత్తం వేస్ట్ అవుతుంది అనమాట. సో పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తారు, కానీ monetization అనేది అవ్వదు. అప్పుడు ఈ వీడియోస్ అన్ని డిలీట్ చేయాలి కదండి. డిలీట్ చేస్తే ఇంకా వాచ్ అవర్స్ వెళ్ళిపోద్ది, అదంతా వేస్ట్ అయిద్ది కదండి. ఎందుకు వేరే వాళ్ళ వీడియోస్ ని పెట్టుకోవడం ఎందుకు చెప్పండి?
ఏదైనా పని చేసుకుంటూ ఇంకా మీరే ఉన్నారనుకోండి ఓకే. కానీ వేరే వాళ్ళ వీడియోని డౌన్లోడ్ చేసుకుంటూ మీ ఛానల్లో పెట్టుకోకండి. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేశాను అనమాట. నేను వేరే వాళ్ళ వీడియోస్ని అలా డౌన్లోడ్ చేసి అయితే ఏం పెట్టలేదు నా ఛానల్లో. కాకపోతే నేను గూగుల్ నుంచి ఫోటో తీసుకున్నానని చెప్పాను కదా, ఆ ఒక్క ఫోటో వల్ల మన ఛానల్ అనేది రీయూజ్డ్ కంటెంట్ అని 1 ఇయర్ వరకు అలానే వచ్చిందండి. 3 months 3 months 3 months అని చెప్పాను కదా నా ఛానల్ monetization అయిందని. ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో నా ఛానల్ యొక్క జర్నీ ఎలా అనేది చెప్పానండి. అదే విధంగా షేర్ చాట్లో ఇలా ఫొటోస్ అవి ఏం పెట్టకండి, ఎంత వీలైతే మీ ఓన్ కంటెంటే పెట్టండి. అదే విధంగా లాక్స్ చేసే ఛానల్ వాళ్ళు వచ్చేసి ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే ఎక్కువగా వ్యూస్ వస్తాయంటే మధ్యాహ్నం అండి, 12:30 to 2:30. Vlogs చేసే ఛానల్ వచ్చేసి ఎక్కువగా ఆడవాళ్ళే చూస్తారు కదండి, బాయ్స్ అంటే జెంట్స్ ఎక్కువగా చూడరు, ఆడవాళ్ళే చూస్తారు అనమాట. ఇంకా ఇంట్లో ఉండే ఆడవాళ్ళే చూస్తారు కాబట్టి 12:30 నుంచి 2:30 ఈ మధ్యలో వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి ఇంకా చూస్తారనమాట. ఈవినింగ్ వచ్చేసి 6:30 to 7:30 ఈ మధ్యలో అయితే అప్లోడ్ చేసేయండి. వ్యూస్ ఏ టైంలో ఎక్కువగా వస్తాయో ఆ టైంలోనే కంటిన్యూ చేయండి వీడియోస్ అప్లోడ్ చేయడం. అసలు మీరు ఏ కంటెంట్ చేద్దాం అనుకుంటున్నారో యూట్యూబ్లో సెర్చ్ చేసి యూట్యూబ్లో చూడండి. అందరు కొంతమంది చెప్తూ ఉంటారన్నమాట, వాళ్ళ వీడియో చూడండి ఎలా చెప్తున్నారు ఏంటిదనేది కొన్ని తెలుసుకొని వీడియో అనేది చేయండి. అప్పుడు మనం పెట్టిన వెంటనే వ్యూస్ రావాలంటే రావండి, వెంటనే ఎవ్వరికి రాదు. ఒక 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత మన వీడియో అనేది స్లో స్లోగా పెరుగుతారనమాట వ్యూస్. ఇదండి నా వీడియోస్ అయితే నేను చూస్తున్నాను కదా, ఇంతే అనమాట. నేను పెట్టిన వెంటనే నాకు వ్యూస్ అయితే అస్సలు రారు. ఒక 2-3 డేస్ తర్వాత మనకు వ్యూస్ అనేది పెరుగుకుంటూ పోతారనమాట. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఓపిక ఉండాలండి. మనకు ఓపిక ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. మెయిన్ ఓపిక ఉండాలన్నమాట. ఓపికతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఏదో టైం పాస్కి ఏది పడితే అది వీడియో స్టార్ట్ చేస్తే మాత్రం అది సక్సెస్ అవ్వదండి. నేను చెప్పేది మాత్రం ఓపిక ఉండాలి. డైలీ రెగ్యులర్గా ఏదో ఒక వీడియో పెడుతూనే ఉండాలని కాదు, వీక్లీ ఒక 3 వీడియోస్ అయినా పెట్టండి. కంటెంట్ మంచి కంటెంట్ ఉన్న వీడియోని చూస్ చేసుకొని పెట్టండి. అంటే యూట్యూబ్లో కూడా కొన్ని టైం అనేది కేటాయించాలండి. తమ్లైన్ని కేటాయించాలి. మనం ఎంత మంచిగా తమ్లైన్ చేస్తే మనకు వ్యూస్ అనేది అంత మంచిగా వస్తుందండి. టైం కేటాయించకుండా ఏది అంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే మాత్రం మనకు వ్యూస్ అనేది రాదు, సబ్స్క్రైబర్ అనేది కూడా పెరగరు అనమాట.
ఇదేనండి నేను చెప్పేదైతే. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా ఏదైనా మీకు తెలియని విషయం ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.